విశాఖవాసులందరికీ నమస్తే. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఫ్లాట్ ఇది మనకి ఆర్కే బీచ్కి దగ్గరలో ఉందండి. బీచ్ వ్యూలో ఉంది. ఈ యొక్క ఫ్లాట్ అయితే ప్రజెంటు సేల్కి అయితే ఉందన్నమాట. 80 ల్యాక్స్కి ఉందన్నమాట. ఈ యొక్క ఫ్లాట్ అనేది 80 ల్యాక్స్ సేల్కి అనేది ఉందన్నమాట. మీరు చూడొచ్చు, ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. వెల్ ఎక్విప్డ్ అనమాట, వెల్ ఎక్విప్మెంట్తో ఉందన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఇది చూసేసరికి మనం ఎటువైపు నుంచి చూసినా సరే బీచ్ వ్యూ అనేది ఈ యొక్క ఫ్లాట్కి అనేది ఉంటుందన్నమాట. మీరు చూడొచ్చు, ఇదైతే ఒక ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్కి అంటే కొన్ని ఇన్కన్వీనియన్స్ వల్ల ఏంటంటే మనం బాల్కనీ డోర్ తీసి మీకు వ్యూ చూపించలేకపోయాను అంతే. మీరు చూడొచ్చు ప్రతిదీ కూడా. ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇదనమాట మీరు చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చి ఇదంతా మనకి వెల్ కబోర్డింగ్ వర్క్తో మనకి ఈ యొక్క ఫస్ట్ బెడ్రూమ్ అనేది చేయడం జరిగింది. ఇది మనం వెళితే ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అనమాట. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. వెల్ కబోర్డింగ్ వర్క్ అయితే జరిగింది. అంతే, ఇంకా దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మనం ఇప్పుడు ఆ యొక్క సెకండ్ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చాము. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్కి వెళ్తున్నాం అనమాట. థర్డ్ బెడ్రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అంటే మనం చూసిన ఫస్ట్ సెకండ్ బెడ్రూమ్స్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది, కబోర్డ్ వర్క్ ఉంటుంది. మనం అంటే థర్డ్ బెడ్రూమ్కి ఒక వేరేగా ఒక టీవీ పెట్టుకోవడానికి అరేంజ్మెంట్ అయితే ఉంది. తర్వాత ఏంటంటే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది మనకి ఇవ్వడం అనేది జరిగిందనమాట. మీరు చూడొచ్చు, అంటే పెయింటింగ్ కానీ కబోర్డ్స్ కానీ ఎవ్రీథింగ్ మనకి చాలా నీట్గా తయారు చేసి ఉందన్నమాట. దీంట్లో ఆల్రెడీ నిన్నటి వరకు కూడా మనకి ఉండేవారు, అంటే పీపుల్స్ స్టేయింగ్ here. అయితే ఇది మనం చూడొచ్చు కిచెన్ అనమాట. కిచెన్ కూడా వెల్ కబోర్డింగ్ వర్క్ అండి. అసలు ఎక్కడ కిందన కానీ పైన కానీ అసలు మన ఎన్ని సామాన్లు ఉన్నా సరే అన్ని సామాన్లు కూడా ఈ యొక్క కిచెన్లో మనం అంటే వేస్టేజ్ సామాన్లు కానీ అన్నీ కూడా మనం ఇందులో మాత్రం భద్రపరచుకోవచ్చు అనమాట. ఇదనమాట. ఇప్పుడు మనం కిచెన్ నుంచి ఒక కిచెన్కి ఒక బాల్కనీ అరేంజ్ చేయడం జరిగిందనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అసలు ఈ యొక్క కిచెన్కి ఇదే హైలైట్ అనమాట. అంటే బీచ్ వ్యూ ఇందులో కనిపించలేదు కానీ బీచ్ పక్కన ఉన్నటువంటి అన్ని అపార్ట్మెంట్స్ కూడా మనకి చాలా నీట్గా కనిపిస్తున్నాయి అనమాట. చూడొచ్చు, మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇప్పుడు మనం కిచెన్ నుంచి చూడొచ్చు, కిచెన్ మీరు ఎంత బాగుందో లేదో. కిచెన్ నుంచి బయటకు వెళ్తాం అనమాట. ఇది కిచెన్, అది మొత్తం హాల్ అనమాట. ఎంటైర్ హాలు, 2 టీవీ కబోర్డ్స్ ఉంటాయి, మధ్యలో ఒక పార్టీషన్ ఉంటుంది. మనం పెట్టుకుంటే మనం ఏమైనా అది ఏమంటారు దాన్ని, క్లాతింగ్ ఏమైనా పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వన్ సైడ్ మనం చూసాము, లెఫ్ట్ సైడ్ అది రైట్ సైడ్ సారీ. ఇప్పుడు మనం చూస్తుంది లెఫ్ట్ సైడ్ యొక్క మొత్తం సైడ్ అపార్ట్మెంట్స్ అవి అనమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు పూజ గది అనమాట. పూజ గది అనేది చాలా చిన్నగా ఇవ్వడం జరిగింది. ఈశాన్యంలో ఉంటుంది ఈ యొక్క పూజ గది అనేది. మీకు ఒక విషయం చెప్పాలి, ఇది ఈ యొక్క ఫ్లాట్ అనేది 100% వాస్తు అన్నమాట. అదనమాట. మీరు చూస్తున్నారు కదా ప్రతిదీ అనేది విజువల్ మాకు.